రేపు రెండో తారీఖున భారత ప్రధానమంత్రి గారు Amaravathi కి విచ్చేస్తున్నారు. Amaravathi కి విచ్చేసి శంకుస్థాపన కార్యక్రమానికి పాల్గొని ఈ Amaravathi ని అద్భుత నగరంగా నిర్మించడం కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరూ నాయకత్వంలో మరో విశ్వనగరంగా తీర్చిదిద్దాలనే ఒక మంచి మనసుతో ప్రధానమంత్రి గారు రాబోతున్నారు. జన సైనికులందరూ కూడా ప్రతి ఒక్కరూ, వీర మహిళలు, Janasena అభిమానులు, తెలుగుదేశం అభిమానులు, బీజేపీ అభిమానులు, తెలుగుదేశం లీడర్సు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రధానమంత్రి గారికి ఘన స్వాగతం పలకాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. మరి ఈ Amaravathi ని సర్వనాశనం చేసిన వాళ్ళు ఈ Amaravathi లో పదివేల ఎకరాలు చాలని, ముప్పై వేల ఎకరాలు కావాలని అసెంబ్లీలో మాట్లాడిన వారు, ఈ Amaravathi లో ఉన్న రైతుల్ని నిండా ముంచినవాడు జగన్ రెడ్డి. వారికి గుణపాఠం చెప్పాలంటే ప్రతి ఒక్క కార్యకర్త కూడా రేపు Modi సభకి వచ్చి మీరందరూ మద్దతు పలికి మనం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనం అందరం కూడా వారి ఘన స్వాగతం పలికి ఈ విశ్వ నగరాన్ని మరో ప్రపంచ రికార్డులో ఎక్కేలాగా Modi గారి నాయకత్వంలో ఈ Amaravathi ని అద్భుత నగరంగా తీర్చిదిద్దాలని పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారు వారి ఉద్దేశం అదే కాబట్టి మనం అందరూ మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ Janasena ప్రతి కార్యకర్త కూడా హాజరవ్వాలని కోరుకుంటున్నాను.